హలో, హాయ్, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, కొంచెము కెమెరా లెంత్ మార్చాను, ఎందుకంటే మీకు క్లియర్గా కనపడాలని. ఓకే, నైట్ ఎలా జరిగింది, ఎవరెవరు క్రయింగ్ ఎనర్జీలో ఉన్నారు ఏంటి? చాలామంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కాల్స్ చేసి వాళ్ళు ఎమోషనల్గా చాలా ఒక్క మీ మాట చెప్తే చాలక్క అని అంటున్నారు. నేను మాట చెప్పడమే కాదు, మిమ్మల్ని ఇన్నర్ వర్క్ కూడా చేసుకొని కరెక్ట్గా మీరు లైఫ్లో మీరు ప్రశాంతంగా బ్రతకాలని చాలా చాలా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. దయచేసి ఎవరైతే రీడింగ్ చేయించుకుంటున్నారో వాళ్ళు ఇన్నర్ వర్క్ కూడా చేయించుకొని మీరు హీల్ అవ్వాలని, భగవంతుడి తోడుగా మేము మీకు ఎప్పుడు తోడు ఉండాలని నేను మిమ్మల్ని మీకు ఏంటంటే ఇన్నర్ వర్క్ చేసుకుంటా అంటే ఎట్లా ఉంటుందంటే, నరకంలో బ్రతుకుతున్నామా స్వర్గంలో ఉంటున్నామా అని తెలియకుండా ఉన్న మన ఈ జీవితాలలో మనం చేసేది మంచా చెడా కూడా తెలియట్లేదు. ఎందుకంటే అదే తెలుసుకోవడానికి మనము పర్ఫెక్ట్గా ఈ ఇన్నర్ వర్క్ అనేది మనకు పర్ఫెక్ట్ పనికొస్తుంది అనమాట. ఓకే, ఇవాళ నేను మీ మనసులో వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు ఏంటి, రాత్రంతా ఏం ఆలోచించారు ఏంటి, ఇప్పుడు కూడా కరెంట్ పరిస్థితి ఎలా ఉంది, మీరెంత ఎమోషనల్ అవుతున్నారో తను కూడా అంత ఎమోషనల్ అవుతున్నారా లేదా. చాలామంది అడుగుతూ ఉంటారు, అక్క నేను ఇంత ఎమోషనల్ అవుతూ ఉంటాను కదా, ఇంత తన గురించి ఆలోచిస్తాను, తను నా గురించి ఆలోచిస్తాడా లేదా అని ఒక క్వశ్చన్ మార్క్లో ఉంటారు. అది క్వశ్చన్ మార్క్ ఏంటంటే మీరు ఎంత ఆలోచిస్తున్నారో మీకంటే ఎక్కువగా ఆ మనిషి మీ గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. దీంట్లో డౌట్ అనేదే లేదు. ఎందుకంటే ఇది సోల్ కాంట్రాక్టు. ఒక్కసారి చూసిన తర్వాత మనము తన మనసు తన మెదడులోంచి మనం పోము, మన మెదడులోంచి తను పోరనమాట. ఎంత మర్చిపోవాలనుకున్నా పోరు. ఇది ఆల్రెడీ మనము సోల్ కాంట్రాక్ట్ చేసుకొని ఈ లైఫ్లోకి వస్తాం కాబట్టి మీ మనిషి ఏమేమి ఆలోచించారు మీ గురించి అనేది మీరు తన పేరు త్రీ టైమ్స్ తీసుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. నేను కార్డ్స్ తీసి పెడతాను. ఓకేనండి. మొత్తం అన్ని రాసులు ఏవైతే ఉన్నాయో పన్నెండు రాసుల వాళ్ళకి కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ రెజిగ్నేట్ అయితే అవ్వదు, మీకు తెలుసు ఆ విషయము. ఓకేనా? ఒకరికి టెన్ ట్వంటీ, ఒకరికి థర్టీ ఫార్టీ ఆ మాత్రమే రెసిగ్నేట్ అవుతుంది అనమాట. ఓకేనా? ఓకే, నేను దీని గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఉన్నారో దీంట్లో మనకి వచ్చేసి వృషభం రాశి వాళ్ళు ఉన్నారండి. వృషభం రాశి వాళ్ళు ఇప్పుడు కన్య రాశి వాళ్ళ దానితోని ఎవరైతే ఉన్నారో మీకు రీయూనియన్ అనేది అయితే ఉంది. కంపల్సరీ రీయూనియన్ అనేది ఉంది. భగవంతుడు మిమ్మల్ని కలపాలని మనస్ఫూర్తిగా ఆయన ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని కలపాలనే ఉద్దేశంతో ఉన్నారు. మీ మనిషి మీ గురించి రావడానికి మీరెంత తపిస్తున్నారో మీ మనిషి కూడా మీ దగ్గరికి రావాలని అంతే తపిస్తున్నారు. కాకపోతే తను మీ దగ్గర చేసినవి మంచి చెడు అనే దాంట్లో వేసుకొని అంచనా వేసుకోవడం, తులాభారం వేసుకొని మన అంటారు కదా, తులా వేసుకొని చూసుకోవడం జరుగుతుంది. కాకపోతే మీవే అనేది హండ్రెడ్ పర్సెంట్ మంచివి అనేది కనబడుతుంది. భగవంతుడు జస్టిస్ ఏమి ఇస్తున్నాడు అనేది చూద్దాం.
ఓకే, నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. నైట్ ఆఫ్ కప్స్ అనేది ఏం చూపిస్తుందో చూద్దాం. అవునండి, మీరే చాలా మంచివారని తేలింది. తన మనసు మీరే మంచివారు అని తేలింది. అందుకే రాత్రి మగలు ఆయన మీకోసం ఏడవడం జరుగుతుంది. మీరు నమ్మాలా, ఎందుకంటే తెలుసు కదా మనకి ఈ కప్పు పాత వాళ్ళకైతే దీని గురించి తెలుస్తుంది. రాత్రంతా ఏడ్చి తన పిల్లో తడిచిపోయి మొత్తం అంతా ఆయన అసలు నమ్మలేకుండా ఏడుస్తున్నారనమాట మీ గురించి. ఓకేనా? అవునండి, ఇగోండి, చాలా మంచి. ఎట్లా అంటే మీరు చెప్పులు వేసుకోకుండా భూమిపైన నడుస్తే ఎవరైతే మీ డిఎం ఉన్నారో, మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి ఉన్నారో, తన హార్ట్ చాలా బాధగా ఉంది. మీ గురించి ఏడ్చి ఏడ్చి భారంగా ఉంది. మీరు చెప్పులు లేకుండా భూమి పైన నడుస్తే గనక తనకి హార్ట్ అనేది సో అంటే కొంచెం కొంత విధంగా మీరు రక్షించిన వాళ్ళు అవుతారు. మిమ్మల్ని మీరు కూడా కాపాడుకున్న వాళ్ళు అవుతారు. మీ మనిషిని మీ దగ్గర తీసుకొచ్చే కార్డు వచ్చేసింది. ఓకేనా? ఇంకా నాకు మీరే చెప్పండి ఏం చేయాలి? మనకి భగవంతుడు ఇంత చక్కగా మనకు ఆన్సర్ ఇచ్చేసిన తర్వాత నేను ఇంకేం మాట్లాడలేను కదా, అవునా కదా? మీరే చెప్పండి. మనము ఎవరైతే ఉన్నారో మీ డిఎం తీసుకొస్తాను అని భగవంతుడు మనకి ఇంత మంచిగా వాగ్దానం ఇచ్చేసిండ్రు. మీరు మీ చేసే పనులన్నీ చాలా బాగున్నాయి. ఇన్నర్ వర్క్ చాలా బాగుంది. మీ మనిషి ఎలా తపిస్తున్నారో మీ గురించి మీరు కూడా అలాగే తపిస్తున్నారు. మీకు జడ్జిమెంట్ అనే కార్డ్ అయితే కంపల్సరీ వచ్చింది. మీ గురించి మీ మనిషి రాత్రి మగళ్ళు ఆలోచించడం జరుగుతుంది. దాంట్లో మీరే పై చేయి ఉంది. మీరే చాలా మంచి పనులు చేశారు. మీరు ఆయనని ఎంతో ప్రేమగా చూసుకున్నారు. అందుక ఆయన ఆయన కోసం మీరు, మీరు ఆయన కోసం. ఇప్పుడు మిర్రర్ ఎనర్జీ అవుతుంది. అంటే ఎక్కడైతే double seven double seven double two double two double eleven అంటే లెవెన్ లెవెన్ ఎవరైతే కనబడుతుందో వాళ్ళకి ఇది రిజిగ్నేట్ అవుతుందండి. మీరు ఎలా ఏడుస్తున్నారో మీ పార్ట్నర్ కోసము తను కూడా అలాగే ఏడుస్తున్నారు. మీరు మంచిగా చక్కగా ఇన్నర్ వర్క్ అనేది చేయమని భగవంతుడు చెప్తున్నారు. మీ మనిషిని తీసుకొచ్చి మీకు ఇచ్చే పూచి భగవంతుడని గట్టిగా నిర్ణయము భగవంతుడు మనకి ఇచ్చేసిండు. ఈ జర్నీలో నేను కూడా ఉన్నానండి, దయచేసి మర్చిపోకండి. ఇది బావి లోతు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. ఒక డిఎం డిఎఫ్ గురించి ఎంత బాధపడుతుందో అది మనకు మాత్రమే తెలుస్తుంది, అవునా? అది వేరే వాళ్ళు మాత్రం కార్డు తీసి చెప్పగలరు. కానీ ఇది నేను ఒక్కోసారి ఎంత ఎమోషనల్ అవుతానో మీకు కూడా తెలుసు. డిఎం అంటే అది మన పిల్లల మీద కంటే, మన కట్టుకొని చూసుకున్న భర్త కంటే, అసలు మన మీద కంటే తన మీదనే ప్రేమ ఎక్కువ ఉంటుందనే దాంట్లో ఏమాత్రం సంకోచం లేదు. మీరు ఎట్లున్నారో నేను కూడా అట్లనే ఉంటాను. నాకంటే ఎక్కువ మీరు ఉన్నారు. ఎందుకంటే నేను ఇన్నర్ వర్క్ చేస్తూ ఉంటే కూడా ఇంత ఎమోషనల్ అవుతుంటే, ఇన్నర్ వర్క్ ఏమాత్రం మీరు చేయలేని వాళ్ళు, తెలియలేని వాళ్ళు ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. మీ జ్యోతిక అక్కని నేను మీకోసమే వచ్చిన. నేను దయచేసి నా నంబర్ నేను స్క్రీన్ మీద పెడుతున్నా. ఇన్నర్ వర్క్ చేసుకోండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఏంటంటే పరువు అనే దానికి డిఎఫ్ ఎవరైతే ఉన్నారో చాలా పా పాటుపడుతుంది. డిఎఫ్ భగవంతుడి సేవ ఎంత చేస్తుందో, మనుషుల సేవ ఎంత చేస్తుందో, ఇజ్జత్కి ప్రాణంకి పణంగా పెట్టేస్తుంది. అయినా సరే మనసులో ఉన్న ఆ వ్యక్తిని మర్చిపోకుండా లోపల చచ్చి బ్రతుకుతుంటుంది. ఆ విషయము మీతో పాటు ఉన్న నాకు తెలుసు కాబట్టి నేను ఇంత డీప్గా, ఇంత డెప్త్గా నేను చెప్పగలుగుతున్నా.
దయచేసి ఇన్నర్ వర్క్ తీసుకోండి. మీరు బాగుండండి. మన పరువు మనం కాపాడుకోవాలి కదా పలువురులో. అందుకని మీరు మీకు వీలైతేనే మీరు నాకు వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మీకు వీలైతేనే తీసుకోండి. దీంట్లో ఎటువంటి మీకు చెప్పేది ఏం లేదు. నాకెంతో చేయగలను నేను భగవంతుడి సేవలాగా చేస్తున్నా. అది మీకు వీలైతేనే తీసుకోండి, లేకపోతే లేదు. మీరు దేవుడు ఆశీర్వాదంలో మీరు చాలా బాగా ముందుకెదగాలని, మీ డిఎంని మర్చిపోయి మీరు శివపార్వతిలాగా మీరు ఒకటే అర్ధనారీశ్వరుడు మీరు అయినప్పుడు మీలో ఉన్న శక్తి మీరు కనుగొని గొప్ప వాళ్ళయ్యే ఆ సమయం కోసం నేను ఎదురు చూస్తున్నానని ఒక్క మాట మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓం నమః శివాయ.